దండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భూషిత.
ఏకదంతాయ జై బోలో గణేష్ మహారాజ్ కే
వక్రతుండాయ జై.
ఖైరతాబాద్ వినాయకుడు చాలా పెద్దగా ఉంటాడు. మా వినాయకుడు చాలా చాలా చిన్నగా ముద్దుగా బొద్దుగా ఉన్నాడు. బాలాపూర్ లడ్డు వేలంలో చాలా ఎక్కువ పలుకుతుంది కదా, మా వినాయకుని లడ్డు కూడా ఈసారి చాలా ఎక్కువగా పలికింది. హాయ్ అండి, ఈసారి మా కాలనీలో Vinayaka celebrations చాలా బాగా జరిగాయి. పిల్లలు పెద్దలు అని తేడా లేకుండా ఫుల్గా భక్తి పాటలతో పరవశం చెంది అందులో మునిగి లేసామన్నమాట. కొంచెం డీజే సౌండ్ కూడా ఉంటే బాగుంటుందని అలా డీజే సౌండ్లో కూడా దిల్కుష్ అయ్యాము. ఇక లాస్ట్ రోజు పిక్స్ అన్నమాట ఇవి. భగవంతునికి ఇరవై ఒక్క ప్రసాదాలతో నైవేద్యం సమర్పించాము. ఇది ఎప్పుడు అంటే మన నిమజ్జనానికి ముందు రోజు అన్నమాట. ఇలా ఇరవై ఒక్క ప్రసాదాలతో నై దేవునికి నైవేద్యం అయితే సమర్పించాము. ఇక నేను ఇలా రెడీ అయ్యాను అనమాట. Vinayaka నిమజ్జనం రోజు ఈ శారీ కట్టుకున్నాను. ఇది త్రీ ఇయర్స్ బ్యాక్ మేము కాలనీ వాళ్ళందరము తీసుకున్న శారీ అనమాట. ఇక ఇలా చిన్న నెక్లెస్ పెట్టుకొని, చిన్న కమ్మలు పెట్టుకొని, కొన్ని పువ్వులు పెట్టుకున్నాను. కొన్ని అంటే కొంచెం ఎక్కువే లేండి. ఇలా సింపుల్గానే రెడీ అయ్యాను, మరీ హెవీగా అయితే కాదు కదా.
ఎల్లు ఎల్లు.
ఎవరున్నా ఎక్కడున్నా రావాలి తొందర. మేడం ఎవరు? ఓకే, శశికళ గారు. మూడవ ప్రైజ్ మూడవ ప్రైజ్ ప్రెసిడెంట్ గారి చేతుల మీదుగా బహుమతి ప్రదానోత్సవం. గట్టిగా చప్పట్లు.
ఆ బాలాపూర్ మించిపోతుంది ఇప్పుడు. సాయినగర్ లడ్డు బాలాపూర్ మించిపోతుంది ఇప్పుడు. Thirty six thousand, thirty six thousand.
అది లాక్స్లలో ఉంటుంది, థౌజండ్లలో ఉంటుంది, అంతే తేడా.
Ganesh sir యొక్క పాట thirty six thousand, thirty six thousand, thirty six thousand.
Spoon పరుగు పందెంకు రెడీగా ఉన్న అభ్యర్థులు ఎవరు విన్ అవుతారో చూద్దాం. ఆ పడిపోయిన వాళ్ళు పక్కకి జరగాలి. మెల్లగా మెల్లగా జాగ్రత్తగా పడిపోనీయకండి. ఆ దీక్షిత్ సాయి, దీక్షిత్ సాయి ఫస్ట్. ఏ థర్డ్ మా, కమాన్. ఆ మెల్లగా స్లోగా, స్లోగా. ఏ good good. One two three.
ఇక ఇప్పుడైతే క్విజ్ పోటీ అనమాట. కాలనీ పిల్లలందరినీ రెండు టీములుగా చేసి ఆ టీంలకి వేరు వేరు ప్రశ్నలు అడిగి ఎవరు విన్ అయ్యారో వాళ్ళకి ప్రైజులు ఇవ్వడం జరిగిందండి.
ఇండియాలో ఎన్ని స్టేట్స్ ఉన్నాయి? India national anthem.
మా కాలనీలో నాలుగవ రోజు అయితే ఇలా లింగంతో మంచిగా డెకరేట్ చేసాం. వినాయకుని ముందు లింగం చుట్టూ ఇలా దీపాలతో అలంకరణ చేసి సాయంత్రం పూజ అయితే కానిచ్చేసాము.
మేడం,
శివలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం దేవముని ప్రవరార్చితలింగం కామద.
నమః.
ఇక నాలుగవ రోజు పూజ కూడా పిల్లలతోనే చేయించడం జరిగింది. ఆ రోజు పెద్దవాళ్ళు ఎవరు వినాయకుడికి పూజలో పాల్గొనలేదు.
ఓం చతురాయ నమః. ఓం లంబోదరాయ నమః.
కాలనీలో ఉన్న అందుబాటులో ఉన్న పిల్లలతో ఆ రోజు పూజ చేయించడం జరిగింది.
ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హిరంబాయ నమః. ఓం బ్రహ్మ ఓం కాలాయ నమః. ఓం గృహపతయ నమః. ఓం కామినే నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం సోమపాశాంకుశధరాయ నమః. ఓం ఛందాయ నమః. ఓం గుణాతీతాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం కల్మషాయ నమః. ఓం స్వయం సిద్ధాచిత్పదాయ నమః. ఓం బీజాపూర్కరాయ నమః.
వారం రోజు కాలనీలో అందుబాటులో ఉన్న మహిళలందరూ వినాయకుడికి కుంకుమార్చన చేయడం అయితే జరిగిందండి.
రూపిణి మార్తాండ భైరవారాధ్య మంత్రిహీనస్య రాజ్యదుఃఖం త్రిపురేశీ జయసేన నిస్త్రైగుణ్యపరాపర సత్యజ్ఞానానందరూప సామరస్యపరాయణ కపర్దిని కళామాల కామదుఃకామరూపిణి కళానిధి కావ్యకళా రసజ్ఞ రససేవతి పుష్టాపురాతన పూజ్య పుష్కర పుష్కరేక్షణ పరంజ్యోతి.
ఇక ఏడవ రోజు శనివారం వచ్చేసింది. ఆ రోజు ఈవినింగ్ వినాయకుడి ముందు అయితే ఈ విధంగా ఫ్లవర్స్తో డెకరేట్ చేసాము. చేసిన తర్వాత ఇక ఇరవై ఒక్క వంటలతో వినాయకుడికి నైవేద్యం అయితే సమర్పించాము. కాలనీలో ఉన్న అందరం ఒక్కొక్కరం ఒక వెరైటీ అయితే తీసుకెళ్ళాం.
అందరు రండి, పట్టుకురండి ప్రసాదాలు.
అన్నిటి మీద చల్లు. నువ్వు పెడతావా వాడి చుట్టూ?
ఫోటో దిగొస్తాను.
అరే మూత దాని కింద పెట్టి.
వైశ్వానరలోచనాయ
ఇలా ఇరవై ఒక్క రకాల ప్రసాదాలు తీసుకొచ్చాం. కొద్దిమందిని తయారు చేసాం, కొంతమంది వీలు కాని వాళ్ళు బయట తీసుకొచ్చామన్నమాట. ఇరవై ఒక్క రకాలు చూడండి. ఇవి దేవుడికి నైవేద్యం సమర్పించిన తర్వాత తినాలంటే చాలా కష్టం అనిపించింది అబ్బా. అంటే కొన్ని కొన్ని తిన్నాము, కొన్ని ఇంటికి కూడా తీసుకెళ్ళామన్నమాట. అంటే ముందు ముందు ఏవైతే ఖరాబ్ అయిపోతాయో అవి తినేసి తర్వాత కొంచెం లేట్ ఉండేటి తీసుకెళ్ళాము ఇంటికి. ఇక అందరం ఇలా ఒక ఫోటో అయితే దిగాము. ఇక ఇరవై ఒక్క రకాల ప్రసాదాలు, ఇరవై ఒక్కటి ఇంకా రెండు మూడు ఎక్కువే అయ్యాయండి. ప్లేట్ల ఇరవై ఒక్క రకాల ప్రసాదాలు పెట్టుకొని తింటే కడుపు వినాయకుని కడుపు అంత అయ్యిందబ్బా నాకైతే. అంటే మిగిలినవి కూడా మళ్ళీ కవర్లో తీసుకొచ్చుకున్నాం, ఎందుకు వేస్ట్ చేయడం, పడేయలేక ఎట్లా ఫుడ్ వేస్ట్ చేయకూడదు కదా అని తీసుకొని వచ్చాము. పెట్టుకొని టూ త్రీ డేస్ వరకు అప్పుడోటి అప్పుడోటి తినేసామన్నమాట. ఇక ఇది లాస్ట్ రోజు పూజ అనమాట వినాయకుని దగ్గర.
మయా హతాని పుష్పాణి పూజార్థం ప్రతిగృహ్యతాం. పుష్పమాల్యం సమర్పయామి నమః.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్.
జై.
ఏకదంతాయ ఏకదంతాయ
వక్రతుండాయ వక్రతుండాయ వక్రతుండాయ
ఏకదంతాయ గణపతి బాప్పా గణపతి బాప్పా గణపతి బాప్పా.
మోరియా మోరియా మోరియా. అరే
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. కొడతా గణేష, జై కొడతా గణేష, జై కొడతా గణేష. జై మోరియా మోరియా మోరియా.